మెట్ల కింద బాత్రూమ్ అనేది ఎందుకు ఉండకూడదు? చాలామందికి కూడా మెట్ల కింద బాత్రూమ్ ఉన్నవాళ్ళు, పెట్టుకున్న వాళ్ళు ఎందుకు ఉండొద్దు అని చెప్పి రీజన్ అడుగుతున్నారు. దానికి ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఈ సమాచారాన్ని తెలుసుకొని జాగ్రత్త పడండి.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
మీరు ఇక్కడ చూడండి, మెట్ల కింద బాత్రూమ్ అనేది ఉండాలా వద్దా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మెట్ల కింద బాత్రూమ్ ఎప్పుడు కూడా ఉండకూడదు. నేను మళ్ళీ చెప్తున్నాను, మెట్ల కింద బాత్రూమ్ అనేది ఎప్పటికీ నిషిద్ధం. ఎందుకు? మీరు ఇక్కడ చూడండి, ఏ ఇంటికైనా కూడా ఫస్ట్ కార్నర్స్ అనేది డిస్టర్బ్ చేయకూడదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది మైండ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే కొంతమంది మిడిమిడి జ్ఞానంతో కామెంట్ అనేది చేస్తున్నారు. ఏమని? ఒక వీడియో మెట్ల కింద బాత్రూమ్ అనేది ఉండొచ్చా ఉండొద్దా అని మనం పెట్టాము గతంలో. మూడు బాత్రూమ్లు కానివ్వండి, లోపల ఉన్నటువంటి చాలా వీడియోస్ చేశాము. ఈ వీడియో స్పెషల్గా కొంతమంది కామెంట్లు పెట్టిన దానికి కనీసం ఈ వీడియో వాళ్ళైనా చూస్తే వాళ్ళకు అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి. ఏ ఇంటికైనా కూడా శాస్త్రం ఏం చెప్పింది అంటే, ఒక వాస్తు సిద్ధాంతిని కానివ్వండి, వాస్తు ఎవరైతే పాటిస్తారో వాళ్ళే కానివ్వండి, ఒకరికి మాత్రమే ఇది బాగుండాలి అని చెప్పింది కాదు. అలాగే వాస్తు చెప్పే మేము కూడా, మేము చెప్పే ఇంటి వాళ్ళే, మమ్మల్ని పిలిపించుకున్న ఇంటి వాళ్ళే, లేకుంటే మా వీడియోస్ చూసుకొని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళ మాత్రమే బాగుండాలి అని కాదండి ఇక్కడ ఉద్దేశం. శాస్త్రం ఏ విధంగా చెప్పింది? సర్వే జనా సుఖినో భవంతు అన్నట్టు అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఈ వాస్తు శాస్త్రాన్ని పాటించి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో భార్యా పిల్లలతో, పెద్దలతో సుఖ సంతోషాలతో ఉండాలి అనేది శాస్త్ర కాన్సెప్ట్. అలాగే మేము ఇచ్చే ప్లాన్స్ ద్వారా, మేము చిన్న ఇళ్లకు కరెక్షన్స్ చేయడం ద్వారా, మా కరెక్షన్ ద్వారా ప్రతి ఇల్లు కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. వాళ్ళు బాగుంటే మేము బాగున్నట్టే అన్న ఉద్దేశంతో ఒక ఛానల్ అనేది క్రియేట్ చేసుకొని మా వంతుగా మేము చేస్తున్నాము. అయితే కొంతమందికి అర్థం కాక ఏం చెప్తున్నారంటే, ఒక వీడియో అనేది చేస్తారు, ఎందుకు చేస్తారో అర్థం కాదని ఒకరు, ఒక వీడియోలో ఒక బాత్రూమ్ ఉండొద్దు అంటే ఎందుకు ఉండకూడదో చెప్పరు అని మిడిమిడి జ్ఞానంతో. అయితే మీరు ఇక్కడ చూడండి, నేను వాళ్ళకు రిప్లై ఇవ్వచ్చు, కానీ అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. నేను వాళ్ళని ఏం తిట్టలేదు, దూషించలేదండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. మీకోసం స్పెషల్గా ఒక వీడియో తీసి పెడుతున్నాను, ఎందుకంటే ఈ డౌట్ చాలామందికి ఉంది. అయితే మీరు ఇక్కడ చూడండి, మూలలు ఎప్పుడు కూడా డ్యామేజ్ కావద్దు, అలాగే బ్రహ్మస్థానం అనేది డ్యామేజ్ కావద్దు అనేది మన కాన్సెప్ట్. అయితే ఇక్కడ మెట్ల కింద మనం ఆటోమేటిక్గా మూలలు డ్యామేజ్ అవుతాయి కాబట్టి తీసుకోము, ఒకటవ ఆప్షన్. రెండవది, మీరు ఎప్పుడైనా మెట్ల కింద బాత్రూమ్ అనేది ఏర్పాటు చేసుకుంటే తూర్పు ఆగ్నేయంలో ఒకవేళ పెట్టుకుంటే తూర్పు ఆగ్నేయం పెరిగిన దోషం అవుతుంది. వాయువ్యంలో మీరు బాత్రూమ్ వేసుకుంటే మీ ఇంటికి వాయువ్యం పెరిగిన దోషం అవుతుంది. ఒక్క మూల పెరగడం వల్ల అన్ని డ్యామేజ్ అవుతాయి, లేకుంటే ఆ ఒక్క మూల పెరగడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఏదన్నా ఒకటి, ఇది పెరిగినా అది పెరిగినా ఇబ్బంది అవ్వడం ఖాయం. మాకు ఈశాన్యం ఎంత పెరిగితే అంత మంచిది అన్నట్టు ఇవి కూడా ఎంత పెరిగితే అంత మంచిది కాదండి. అయితే మీరు ఇక్కడ చూడండి, ఈ రెండిట్లో ఎప్పుడూ కూడా ఏది పెరగకూడదు, అసలు ఇంటికి ఏ మూలలు కూడా పెరగకూడదు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి, సార్ మీరు కింద మీరు వద్దంటున్నారు కదా, మరి ఈ బీమ్ అనేది వస్తుంది కదా, ఈ గోడలోంచి చొచ్చుకొనే వస్తుంది కదా, మరి దీనికి మీరు ఏం చెప్తారు అని మీరు అనొచ్చు. ఇక్కడ చూడండి, ఈ బీమ్ మీకు ఎంత ఆరు ఫీట్లు వచ్చింది, మీరు ఆరు ఫీట్ల మెట్లు వేసుకున్నారు, ఎనిమిది ఫీట్ల మెట్లు వేసుకున్నారు, ఎన్ని ఫీట్లు అనేది కాదు, Maximum ninety nine point nine percent ఆరు ఫీట్లు వేసుకుంటారు. పెద్ద పెద్ద దాంట్లకు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లకు అయితేనే ఎనిమిది ఫీట్లు పది ఫీట్లు వేసుకుంటారు. దాన్ని మీరు మైండ్లో పెట్టేసుకోండి. ఆరు ఫీట్ల బాల్కనీ తీసుకున్నారు అనుకుందాం. ఈ ఆరు ఫీట్ల బాల్కనీ, ఈ కన్సల్ట్ బీమ్ ఏదైతే ఉందో ఈ బీమ్ అనేది ఆరు ఫీట్లు వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఈ బాల్కనీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ బీమ్ కాడికే తీసుకొని ఈ మెట్ల కాడ నుంచి ఇక్కడ బాల్కనీ తీసుకొని ఇదంతా కూడా ఉత్తదే పెట్టరు, దీనిపైన రేకులు అనేది వేస్తుంటారు. అది చాలా తప్పు. మీరు ఈ బాల్కనీ అనేది మొత్తం తీసుకోవాల్సిందే, ఇది రూల్. ఇక్కడ మీరు ఆరు ఫీట్లది ఎలాగైతే తీసుకున్నారో ఇక్కడ కూడా అలాగే తీసుకోవాలి. ఎందుకు? కింద బేస్మెంట్ అనేది ఉండదు. మీ ఇంటికి మీరు స్లాబ్ వేసేటప్పుడు ఆరు ఫీట్ల బాల్కనీ మీరు తీసుకున్నప్పుడు ఈడికి ఆడికి ఎంత కౌంట్ ఉంటుందండి. ఇక్కడ కూడా అంతే. ఉత్తరంలో మీరు ఉత్తర వాయువ్యంలో ఒకవేళ మీరు మెట్లు అనేది వేసుకుంటే ఈ బాల్కనీ అనేది మొత్తం కూడా తిరగాలి. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉండదు. కాకపోతే మీకు అయ్యే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందేమో ఆ భీమ్లకు. కానీ మీరు ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న కకృతి వల్ల మనకు తరిగిన దోషం పెరిగిన దోషం మన ఇంటికి సంభవిస్తుంది. అది మీరు బాగా అర్థం చేసుకోండి. చెప్పేవాళ్ళు లేక, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చిన్న చిన్న మిస్టేక్లు చెప్పేవాళ్ళు లేక మనకు అర్థం కాక, సార్ మేము ఇంత ఇల్లు కట్టుకున్న మా చిన్నది ఎందుకు చేయమండి, మేము ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్న మేము ఆ చిన్న పొరపాటు ఎందుకు చేస్తామండి అని చెప్పి చాలామంది అన్నారు. అందుకే నేను ఈ వీడియో తీసి చెప్పేది ఇలాంటి వాళ్ళ కోసమే, ఓన్లీ కామెంట్ పెట్టిన వాళ్ళ కోసమో కాదండి. ఇప్పుడు ఒక్కొక్కరు కామెంట్ పెడితే వాళ్ళకి రిప్లై ఇవ్వచ్చు, కానీ ఒక్కొక్క కామెంట్కి ఒక్కొక్క వీడియో తీయాలంటే కష్టమైపోతుంది. కాబట్టి ఈ వీడియోలో చాలా అంశాలు మనం చర్చిద్దామని చెప్పి మనం ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో మెట్ల కింద ఎప్పుడూ కూడా బాత్రూమ్ అనేది ఏర్పాటు చేయొద్దు. ఎందుకంటే వాయువ్యంలో అయితే పెరిగిన దోషం అవుతుంది, ఆగ్నేయంలో అయితే పెరిగిన దోషం అవుతుంది. ఈ బాల్కనీ అనేది సేమ్ తీసుకోండి. ఒకవేళ మాకు అక్కడ ప్లేస్ లేదండి ఖచ్చితంగా తీసుకుంటాము అంటే ఆరు ఫీట్ల బాల్కనీని కాస్త ఎనిమిది ఫీట్లు చేసుకోండి. ఈ ఇంటికి టచ్ కాకుండా, అంటే మీరు ఇక్కడ చూడండి, ఇట్లా ఉన్నప్పుడు మీరు ఇట్లా ఇల్లు తీసుకున్నప్పుడు ఇట్లా బాల్కనీ తీసుకున్నారు కదా, ఈ ఇంటికి ఈ బాత్రూమ్కి ఈ విధంగా, మళ్ళీ ఈ కాంపౌండ్ వాళ్ళకు ఈ మెట్లకు ఈ విధంగా ఈ విధంగా తీసుకోవచ్చు. పూర్తి ఆగ్నేయం సైడ్ రావద్దు, అలాగని ఈ తూర్పు ఆగ్నేయంలో కూడా రావచ్చు. అంటే మీకు ఇంచుమించుగా ఈ విధంగా రావచ్చు. ఇది ఎప్పుడు మీకు ప్లేసు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే, మీకు మీ ఇంటి విడత ఎక్కువ ఉంది అన్నప్పుడు మాత్రమే మీరు ఈ ప్రయోగాలు చేయండి. లేకపోతే దక్షిణం సైడు పడమర సైడు పోయింది ఉత్తమం, అక్కడ పెట్టుకోవడమే ఉత్తమం. ఇలా మీరు కాంపౌండ్ వాళ్ళకు ఇంటికి టచ్ కాకుండా కట్టుకోవాలి. ఈ రోజుల్లో మనం మనకు అనుకూలంగా మనం స్థలాలు తీసుకుంటున్నాం. ఏదో నలభై గజాలలో యాభై గజాలలో చిన్నపాటి ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం. కానీ చిన్న స్థలంలో మనం అన్నీ పాటించాలి అంటే కష్టం. మనం ఒక వీడియో ప్లాన్ ఇచ్చి ఒక వీడియో తీసి పెడుతున్నామంటే, సార్ మీరు ఇచ్చిన ప్లాన్లో ఇది ఉంది అది ఉంది ఇది ఉంది అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. కస్టమర్కు ఓకే అనుకున్నప్పుడు మనం ఏం చేయలేము. సార్ మాకు ఇక్కడ ప్లేస్ లేదు కదండి అట్లాగని చెప్పి మీరు ఇది ఇవ్వకపోతే మాకు ఇబ్బంది అవుతుంది కదా మీరు చెప్పొచ్చు. కస్టమర్ ఓకే అన్నప్పుడు మాత్రమే, ఒక క్లయింట్ మాకు ఓకే అన్నప్పుడు మాత్రమే మనం ప్లాన్లో అవన్నీ కూడా అమర్చగలం. మాకు ఇక్కడ ఉన్నదే అరవై గజాలు డెబ్బై గజాలు అండి, మీరు ఇవన్నీ తీసుకుపోతే మాకెట్లా అండి ఏం చెప్తారు? అప్పుడు మేమేం చెప్తామండి? ఈ మాత్రం కూడా మీకు ఆలోచన చేయకుండా మీరు ఇచ్చిన ప్లాన్, ఇప్పుడు అక్కడ ఒక చిన్న తప్పిదం ఉందంటే మాకు తెలియదని కాదండి, అక్కడ వాళ్ళకు పాసిబుల్ లేదని అర్థం, మాకు తెలియదని కాదు. సో ఇవన్నీ మీరు అంశాలు ఆలోచించి ఒక కామెంట్ అనేది పెట్టండి. ఇవన్నీ మీరు అంశాలు ఆలోచించి ఒక గృహ నిర్మాణం అనేది చేపట్టండి. ప్రతి ఒక్క వీడియో చూడండి. మన ఛానల్ని మీరు విజిట్ చేస్తే కనుక మన ఛానల్లో చాలా పురాతనమైన వీడియోస్, చాలా ఇన్డెప్త్ వీడియోస్, చాలా డీప్గా ఉంటాయి. ఈ ఆధునిక పండితులు చెప్పినటువంటి అంశాలు ఏవి కూడా మన ఛానల్లో ఉండవు. పురాతన శాస్త్ర పద్ధతుల ప్రకారం ప్లాన్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఉన్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కానివ్వండి, ప్రతి ఒక్క అంశానికి మన ఛానల్లో వీడియో అనేది ఉంటుంది. కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టినటువంటి వీడియో మీకు తరచూ వస్తుంటాయి. దా వీడియోలు మీరు చూడడం వల్ల ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో ఒక వీడియోకి ఒక వీడియోకి అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది అది. ఒక వీడియో తీసామంటే దానికి చాలా రీజన్స్ ఉంటేనే మనం వీడియో తీస్తాము. అలాగే ఈ వీడియోకి ఇంకొక వీడియోకి చాలా సంబంధం అనేది ఉంటుంది. కనుక మీరు ఒక్క వీడియో చూసి నాకు వచ్చేసింది, నాకు తెలియట్లేదు, నాకు అర్థం కావట్లేదు అనకుండా కొన్ని వీడియోస్ చూడండి, ఛానల్ని విజిట్ చేసి అసలు దీంట్లో ఏమున్నాయి, ఏ కంటెంట్ ఏంది, ఏం కథ అని చెప్పి ఇవన్నీ చూడండి. తర్వాత మీకు అర్థం కాకపోతే కాల్ చేయండి, లేదు అంటే కామెంట్ చేయండి, లేకుంటే ఒక చిన్న వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
ఒక చిన్న కామెంట్ పెట్టడం వల్ల చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరు ఇవన్నీ అంశాలు గుర్తుంచుకొని మీ ఇల్లు కట్టే విషయంలో మీరు జాగ్రత్తలు పడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మ యాక్టివేషన్ చేసుకోండి, మీకు తెలిసిన పది మందికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.